అండి, నేను rajak, KK సర్వేస్. సో ఇప్పుడే సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, ఒక బిగ్గెస్ట్ హైలైట్ అయినటువంటి అంశం. ఎందుకంటే ఒక మీడియా సంస్థ, ఒక ఈవెంట్ ఆర్గనైజ్ సంస్థ ఈవెంట్ ఆర్గనైజ్ చేయగా దాన్ని దాదాపు ఆ లైవ్ స్ట్రీమ్లోనే ముప్పై వేల నుంచి యాభై వేల మందికి చూసినటువంటి పరిస్థితి. సో ప్రజల్లో కూడా KK సర్వేస్ అంటే ఒక అభిప్రాయం అయితే ఉంది. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు సెన్సేషన్గా మారింది. వైసీపీ పార్టీ ఈ ఎలక్షన్స్లో కేవలం పద్నాలుగు స్థానాలకి మాత్రమే పరిమితం కాబోతుంది అనేది ఈయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అదేవిధంగా నిన్న ఒక యూట్యూబ్ ఛానల్, ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత ఆయన కాన్ఫిడెన్స్ నాకు కాన్ఫిడెన్స్ క్లియర్గా అర్థమైనటువంటి పరిస్థితి. సో ఆయన ఏం చెప్పాడంటే, ఈ ఎలక్షన్స్లో మేము ఇచ్చినటువంటి నెంబర్స్కి మేము కట్టుబడి ఉన్నాం, అత్యంత భారీ స్థాయిలో కూటమి అధికారంలోకి రాబోతుంది. ఒకవేళ మేము ఇచ్చినటువంటి నెంబర్స్ కాకుండా, అంటే వైసీపీ పార్టీకి ఒక పద్నాలుగు అని చెప్పాం కదా, ఒక పద్నాలుగుకి పది ఇటు లేదా పది అటు అన్నట్టు, అంటే ఒక ఇరవై నాలుగు స్థానాల వరకు ఓకే. ఒకటి. రెండోది ఏంటంటే, వైసీపీ పార్టీ ఈ టర్మ్ అధికారంలోకి వస్తే మాత్రం లైఫ్లో సర్వేలు చెయ్యం, సర్వేలు చేయడానికి అనర్హులుగా భావిస్తాం, మీడియా ముందుకు రామ్, మీడియా ఛానల్కి ఎక్కి ఇంకా సర్వేలు రిపోర్ట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. కంప్లీట్గా మా సంస్థ మొత్తాన్ని కూడా, మా సంస్థ క్రెడిబిలిటీ మొత్తాన్ని కూడా, నా ఫేస్ మొత్తాన్ని కూడా పణంగా పెట్టి చేసినటువంటి సర్వే ఇది, సర్వే రిపోర్ట్ ఇది అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా తను మాట్లాడడం అయితే జరిగింది. ఎస్, నాకు నచ్చింది ఇక్కడే. ఏదైనా సరే నిన్న ఒక సర్వే చూశాను నేను, ఏంటి దాదాపు నూట యాభై ఎనిమిది స్థానాల్లో వైసీపీ పార్టీ అధికారంలోకి రాబోతుందంటూ ఆ సర్వే ఇచ్చినటువంటి నేపథ్యం. ముఖ్యంగా ఏంటంటే టీడీపీ పార్టీకి సంబంధించి చూసుకుంటే కనుక టీడీపీ జనసేన ఆ బీజేపీ కూటమికి కేవలం నాలుగు స్థానాలు వస్తాయని చెప్పేసి చెప్పారు. బట్ ఆ ప్రజ ప్రజెంట్ చేసిన వాళ్ళు కానీ లేకపోతే చూపించిన వాళ్ళు ఎవరైతే వాటిని బయట పెట్టారో వాళ్ళ ఫేస్లు ఇప్పటివరకు బయటకు రాలేదు, వాళ్ళు ఎవరనేది బయటకు రాలేదు, అసలు ఎక్కడి నుంచి చేశారనేది బయటకు రాలేదు. బట్ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఆరా మస్తాన్ గారు కూడా వైసీపీ పార్టీకి ఎడ్జ్ ఇచ్చారు తొంభై నాలుగు స్థానాల నుంచి నూట ఐదు వరకు. ఎస్, ఒక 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 సర్వే సంస్థ తమ యొక్క స్థాయిని, తమ యొక్క స్థానాన్ని, తమ యొక్క పవర్ని చూపించుకునే టైం ఇది. కేకే సంస్థ నుంచి కేకే గారు బయటకు వచ్చి ఒకవేళ ఈ ఎలక్షన్స్లో ఓడిపోతే లైఫ్లో మేము సర్వేలు చేయమని చెప్పేసి క్లియర్ ఇండికేట్ చేస్తారు. మరి ఆరా మస్తాన్ గారు కూడా ఈ ఎలక్షన్స్లో అనుకున్నంత స్థాయిలో పర్ఫామ్ చేయకపోతే, వైసీపీ అధికారంలోకి రాకపోతే, ఆయన చెప్పినట్టు వైసీపీ పార్టీ అధికారంలోకి రాకపోతే సర్వేల నుంచి క్లియర్గా విరమించుకుంటారా, సర్వే సంస్థని క్లియర్గా విరమింపేలా చేస్తారా, దానికి సంబంధించి మీరు కట్టుబడి ఉంటారా అనేది సోషల్ మీడియా వ్యాప్తంగా వస్తున్నటువంటి చర్చ. ముఖ్యంగా ఒకటే, రోజుకొక పూటకొక సర్వే సంస్థ బయటకు వచ్చింది. నేను చెప్పినా కదా ఇందాక, నలభై సర్వే సంస్థల్లో ముప్పై ఐదు వచ్చేసి టీడీపీ వైపు ఎడ్జ్ చూపించగా కేవలం ఐదు మాత్రమే వైసీపీ వైపు ఎడ్జ్ చూపించింది. ఆ ఐదులో కూడా ఆరా మస్తాన్ గారి సర్వే సంస్థ ఒకటి. నేషనల్ మీడియాలో మెజారిటీ టీవీ ఛానల్ అన్నీ కూడా వాళ్ళు చేసినటువంటి సర్వేలో భాగంగా ఎడ్జ్ మొత్తాన్ని కూడా టీడీపీ వైపు, జనసేన వైపు, కూటమి వైపు చూపించగా కొన్ని ఒకటి రెండు ఛానల్స్ మాత్రమే వైసీపీ వైపు చూపించినాయి. ఎస్, వాళ్ళ క్రెడిబిలిటీని నిరూపించుకోవాల్సిన టైం ఇది.
వాళ్ళ సర్వే క్రెడిబిలిటీని. మరి ఆరా మస్తాన్ గారు చేసినటువంటి సర్వేలో తప్పులు ఒప్పులు మొత్తం చూసుకొని రేపటి రోజున నిజంగా ఆయన ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, బల్లగుద్ది చెప్తున్నాడు, ఈసారి పక్కాగా రాబోతున్నాం అంటూ మాట్లాడుతున్నారు కాబట్టి ఒకవేళ అది జరగకపోతే ఆయన సర్వేస్ నుంచి కంప్లీట్గా బ్యాక్కి వెళ్ళిపోతారా, వెనక్కి తిరుగుతారా అనేది కూడా చర్చకు వస్తున్నటువంటి అంశం. మరి టీవీ ఛానల్లో ఆయన ఎక్కడైతే ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో అక్కడ ఎవరైనా ఒక మీడియా సంస్థకి సంబంధించినటువంటి యాంకర్గా కూర్చున్నటువంటి వ్యక్తి ఎవరైనా క్వశ్చన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే KK సర్వేస్ పూర్తి స్థాయిలో వాళ్ళ కమాండ్ తెలియజేశాడు. నా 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 బ్రాండ్ని పణంగా పెట్టాను, నా పేరుని పణంగా పెట్టాను, నా ఫేస్ని పణంగా పెట్టాను, నా కంపెనీ మొత్తాన్ని పణంగా పెట్టాను. ఈసారి వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం నేను లైఫ్లో సర్వేలు చేయను, టీవీ ఛానల్లో గుమ్మాలు దొక్కనని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. నిఖార్సుగా ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి బైకు, ఎలాంటి తొణుకు లేకుండా. సో నాకు ఇలాంటిది ఇష్టం అనమాట. ఒకళ్ళు నిక్కచ్చిగా బయటకు రావాలా, వచ్చిన తర్వాత వాళ్ళు చేయకపోతే ఎస్ తీసేసాం, అయిపోయింది, మన వల్ల కాలేదు, సక్సెస్ కొట్టలేదు. ఎందుకంటే ఈరోజు కాదు కదా సర్వే సంస్థ పెట్టింది, గత కొన్నేళ్ళ నుంచి నడుపుతున్నారు కదా, వాళ్ళకంటే ఒక క్రెడిబిలిటీ అయితే ఉంటుంది కదా సమాజంలో. సో దానికి సంబంధించి ఇప్పుడు మాట్లాడడం అయితే జరుగుతుంది అనమాట. సో ఓవరాల్గా వచ్చేసి KK సర్వేస్ వచ్చేసి తన గ్రౌండ్ రిపోర్ట్, క్లియర్ రిపోర్ట్ అయితే ఎక్స్ప్రెస్ చేస్తాడు. బట్ ఆరా సంస్థ నుంచి మరి వాళ్ళు ఎలాంటి తన క్రెడిబిలిటీ నిరూపించుకునే టైం అయితే అయ్యింది. మరి దానికి సంబంధించి ఎలాంటి ముందడుగు ముందడుగు వేస్తారో చూడాలి. ఎందుకంటే సిచ్యువేషన్ అలాంటిది. సో ఇప్పుడు ఉన్నటువంటి ఆయన ఎదుర్కొంటున్నటువంటి మాటల దాడి అలాంటిది. సో ఆ మాటల దాడిని తిప్పికొట్టాలంటే అదే స్థాయిలో స్ట్రాంగ్ ఆయన రియాక్ట్ అయితే. ఇప్పుడు కేకేని ఎందుకు విమర్శించలేకపోతున్నారు ప్రతి ఒక్కరు? రీజన్ ఒకటే, తను తానేంటో చెప్పుకో చెప్పుకోవాలనుకుంటున్నాడు, తన సమస్య ఏంటో చెప్పుకోవాలనుకుంటున్నాడు, తను నెగ్గకపోతే ఏం చేస్తాడో కూడా చెప్తున్నాడు. బట్ ఆరా కూడా అలా ముందుకు వచ్చింది అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా మారింది.